Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు మఠం కాని మఠం. పూర్వం ఒక గొప్ప సుల్తాను ఉండేవాడు. ఆయన పరిపాలనలో రాజ్యం ఎంతో సంపన్నంగా ఉండేది. ప్రజల నుంచి, వర్తకుల నుంచి పన్నుల రూపంలో ఖజానాకు కోట్ల కొద్ది మొహరీలు చేరాయి. అందుచేత సుల్తాను ఎక్కడెక్కడి నుంచో గొప్ప గొప్ప శిల్పులను రప్పించి అపురూపమైన మహల్ ఒకటి కట్టించి దాని నిండా నవరత్నాలు పొదిగించాడు. ఆ మహల్ ఖ్యాతి, సుల్తాను కీర్తి దేశ దేశాల వ్యాపించాయి. మహల్ నిర్మాణం చూసి ఆనందించటానికి దూరదేశాల నుంచి యాత్రికులు తీర్థ ప్రజగా వచ్చేవారు. కవులు మహల్ సౌందర్యాన్ని వర్ణిస్తూ పద్యాలు రాశారు. చిన్న చిన్న రాజులు దానిలోని శిల్పాలను, రచనా విధానాన్ని అనుకరిస్తూ చిన్న సైజు భవనాలు నిర్మించ యత్నించారు. ఇలాంటి అనుకరణలు జాస్తి అయినా కొద్దీ అసలు భవనం ఖ్యాతి మరింత హెచ్చింది. మహల్ నిర్మాణం పూర్తి అయినాక దానిని కట్టించిన సుల్తాను ఇరవై ఏళ్ళు జీవించాడు. ఆ భవనంలో జీవించిన ప్రతి గడియ ఆయనకు స్వర్గంలో ఉన్నంత సంతృప్తిని ఇచ్చింది. చివరకు ఆయన ఆఖరు క్షణంలో తన కొడుకును పిలిచి, నాయనా, నా సర్వశక్తులు దారపోసి ఈ మహలు కట్టించాను. దీని ద్వారానే నా జన్మ సార్థకం అయింది. దీనితో నాకెంతో కీర్తి వచ్చింది. నేను నీకు రాజ్యంతో పాటు ఈ మహలును కూడా ఇచ్చి పోతున్నాను. కానీ నువ్వు మాత్రం రాజ్యం కన్నా కూడా దీన్ని మరింత శ్రద్ధగా చూసుకో. ఈ ఇరవై ఏండ్ల పాటు నేను ఈ మహల్ను అభివృద్ధి చేస్తూనే వచ్చాను. నాతో పాటే దీని అభివృద్ధి ఆగిపోయిందనే మాట రానివ్వకు. నీ యావత్ శక్తిని వినియోగించి దీన్ని ఇంకా అభివృద్ధి చేసి నాకన్నా కూడా హెచ్చు కీర్తి తెచ్చుకో. అలా అయితే నా ఆత్మ సంతోషిస్తుంది అని చెప్పి ప్రాణాలు వదిలాడు. సుల్తాను కొడుకైన కొత్త సుల్తాను తండ్రి చెప్పినట్టే చేశాడు. తండ్రి కట్టించిన మహలు చుట్టూ విస్తృతమైన తోట వేయించాడు. అందులో అక్కడక్కడ చలవరాతి తిన్నెలు, మండపాలు, జలాశయాలు నిర్మించి మహలు పరిసరాలన్నీ ఎంతో మనోహరంగా తయారు చేయించాడు. దీనికంతకు అంతులేని ఖర్చయింది. ఈ ఖర్చుతో ఖజానా దాదాపు ఖాళీ అయింది. పాత సుల్తాను గారి హయాంలో ఉన్నంత సుభిక్షంగా ఇప్పుడు దేశం లేదు. వర్తకం ఇంకా సాగుతూనే ఉన్నది. కానీ వెనకటి ఓడ వ్యాపారాలు లేవు. వెనకటి కోటీశ్వరులు లేరు. పరిపాలనా విషయాలలో సుల్తానుకు శ్రద్ధ కూడా అంతగా లేదు. అతని దృష్టి ఎంతసేపు రాజభవనం పరిసరాలు అభివృద్ధి చేయటం మీదనే ఉండిపోయింది. రెండో సుల్తాను కూడా పాతికేళ్ల పాటు పరిపాలించి చనిపోతూ తన కొడుకైన అబ్దుల్లా అనేవాణ్ణి పిలిచి, నాయనా, మన దేశం ఒకప్పుడు కవులకు, శూరులకు, వాణిజ్యానికి పేరు మోసింది.
కవులు, శూరులు, వర్తకులు అందరూ పోయారు. కానీ సాటిలేని మహల్ చిరంజీవిగా నిలిచి ఉంది. మీ తాత కట్టించిన ఈ మహలును నేను ఎంతో అభివృద్ధి పరిచాను. నా అనంతరం నువ్వు కూడా దీని అభివృద్ధి కోసం పాటుపడి మన వంశ ప్రతిష్టకు భంగం కలగకుండా చూడాలి అని హెచ్చరించి కన్ను మూశాడు. సుల్తాన్ అబ్దుల్లా గద్దె ఎక్కే నాటికి ఖజానాలో చిల్లి గవ్వ మిగలలేదు. డబ్బు లేకుండా మహలును భరించటమే సాధ్యం కాదు. ఇక అభివృద్ధి మాట అడిగేదేమిటి? అందుచేత అబ్దుల్లా తన వజీర్ల సలహాతో కొత్త కొత్త పన్నులు ప్రజల మీద విధించసాగాడు. రోజురోజుకు పన్నుల భారం పెరిగిపోతూ ఉంటే అసలే దారిద్ర్యంతో బాధపడే ప్రజలు తట్టుకోలేక హాహాకారాలు చెయ్యసాగారు. ఒక వంక వసూలవుతున్న డబ్బును సుల్తాను ప్రజల కోసం వినియోగించక మహల్ చుట్టూ ఉన్న తిన్నెలను పడగొట్టి మరింత పెద్ద తిన్నెలు చేస్తున్నాడు. జలాశయాలను పూడ్చి కొత్తవి నిర్మిస్తున్నాడు. దేశంలో అరాచక పరిస్థితి ఏర్పడింది. ఆ సమయంలో ఆ దేశానికి ఎక్కడి నుంచో ఒక ఫకీరు వచ్చాడు. ఆయన ప్రజలతో మాట్లాడి వారి ఆందోళనకు కారణం గ్రహించాడు. సుల్తాను గారికి జ్ఞానం లోపించింది, కాస్త కళ్ళు తెరవాలి అనుకొని తిన్నగా రాజభవనానికి వచ్చి దుర్వాసుల భటులతో మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయాడు. ఫకీరును ఆపే సాహసం వాళ్లకు లేకపోయింది. ఫకీరు పాకశాలకు వెళ్ళి కూర్చొని భోజనం పెట్టండి అని వంట వాళ్ళను ఆజ్ఞాపించాడు. వాళ్ళు మారు మాట్లాడక వడ్డించారు. ఫకీరు భోజనం ముగించి రాజుగారి పడక గదికి వెళ్ళి హంసతూలికా తల్పం మీద పడుకొని నిశ్చింతగా నిద్రపోసాగాడు. ఫకీరెవరో రాజభవనం ప్రవేశ ప్రవేశించాడని తెలిసి అబ్దుల్లా వచ్చి చూస్తే ఫకీరు సుఖనిద్రలో ఉన్నాడు. అతను ఫకీరు నిద్ర లేచేదాకా వేచి ఉండి, ఫకీర్ల కోసం మంచి మఠం ఏర్పాటు చేశామే, అక్కడికి వెళ్ళలేకపోయారా అని అడిగాడు. ఇది మఠం కాదా ఏం అన్నాడు ఫకీరు తొణక్కుండా. కాదు, ఇది రాజభవనం, మా తాతగారు నిర్మించారు. ఆయన తరం తర్వాత మేం ఇందులోనే ఉంటున్నాం అన్నాడు అబ్దుల్లా. మీ తాతగారు ఇందులో ఎంతకాలం ఉన్నారు అని ఫకీరు అడిగాడు. ఇరవై సంవత్సరాలు అన్నాడు అబ్దుల్లా. మీ తండ్రిగారు అని ఫకీరు మళ్ళీ అడిగాడు. యాభై సంవత్సరాలు అన్నాడు అబ్దుల్లా. నువ్వు ఎంతకాలం ఉంటున్నావు, ఎంతకాలంగా ఉంటున్నావు అని ఫకీరు అడిగాడు. నేను పుట్టినప్పటి నుంచి ఇందులోనే ఉంటున్నాను అన్నాడు అబ్దుల్లా. ఇప్పుడు మీ వయసు ఎంత బాబు అన్నాడు ఫకీరు. ముప్పై ఏళ్ళు అన్నాడు అబ్దుల్లా.
పూర్ణాయుర్ధానం అన్ ఉంటే ఇంకో డెబ్బై ఏళ్ళు ఇందులో ఉంటావన్నమాట. ఈ మాత్రానికే ఇది మఠం కాదంటావేం? ఈ మఠం కోసం ప్రజలందర్నీ పన్నులతో పీడించుకు తింటున్నావా? ఎంత తప్పు అంటూ ఫకీరు లేచి వెళ్ళిపోయాడు. అబ్దుల్లాకు జ్ఞానోదయమై ప్రజల క్షేమం కోరి పరిపాలించటం ప్రారంభించాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.